అందరికీ నమస్కారం. ఈరోజు first October district level pension distribution program Edlapadu గ్రామంలో పెట్టడం జరిగింది. ఐదు పెన్షన్ హోల్డర్స్కి నేను కూడా ఇంటింటికి వచ్చి వెళ్ళి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశాను. మొత్తం జిల్లాలు చూస్తే two lakhs seventy two thousand pension holders ఉన్నారు. నూట ఇరవై కోట్లు ప్రతి నెలకి ఇంటి వద్ద ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పెన్షన్ హోల్డర్కి కాల్స్ చేసుకుని కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ చేసుకుని మీ ఇంటి వద్ద పెన్షన్ వచ్చిందా లేదా, మీకు ఎలా సచివాలయం సిబ్బంది ఎలా మాట్లాడారు, సరిగా ఇచ్చారా లేదా అది కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రత్యేకంగా ఈసారి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాంతో పాటు సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్స్ గురించి కూడా చాలా చోట్ల ప్యాంప్లెట్ ఇచ్చి హౌస్ హోల్డ్స్కి దీని గురించి కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎందుకంటే రేట్స్ అన్ని తగ్గినాయి, సరుకులకు సంబంధించి తగ్గినాయి. సో ప్రతి కుటుంబం కూడా మార్కెట్కి వెళ్ళేటప్పుడు దీని గురించి తెలిసి ఉండాలి వాళ్ళకి, దీని గురించి వాళ్ళు అడగాలి ఆ ట్రేడర్కి, ఆ మార్కెట్ లో ఉన్న సెల్లర్కి ఈ రేట్స్ ట్యాక్స్ తగ్గింది కాబట్టి ప్రతి సరుకుల రేటు కూడా తగ్గాలి. సో దాని గురించి house to house program super G S T super savings గురించి కూడా ఈరోజు పెట్టడం జరిగింది.
మండలంలో అసైన్డ్ మీద కొంత డిస్టర్బెన్స్ ఉంది. అట్లా అసైన్డ్ ట్వంటీ టూ ఏలో ఉన్నాయి, సాగులో ఉంది రైతుల దగ్గర కొంతమందికి తేడా.
ఏంటండి అసైన్డ్? ఇక్కడ చాలా వరకు assigned ma'am, after nineteen fifty four ma'am. వీళ్ళు ట్వంటీ ఇయర్స్ ఫ్రీ హోల్డ్ గురించి అడుగుతున్నాం మ్యామ్. అది అంటే ఆ జీవో వచ్చేసి కెప్ట్ ఇన్ అబేయన్స్ మ్యామ్. వన్స్ ఆ జీవో మనకు లైవ్ రాగానే.
సరే, చూస్తాను. అది
అది ఇప్పుడు ఈ లోలరన్న స్కూల్ కొద్ది డిస్టర్బెన్స్లో ఉంది, దాని మీద ఏమన్నా?
అది కూడా ఆర్డీ నర్సరావుపేట రిపోర్ట్ ఇస్తారు, చూస్తాను.